Hello guys, welcome back to my channel. This is Manisha. Today special కమ్మగా నోరూరించే gongura pappu అండి. ఆ gongura పప్పే కదా, అందులో ఏముంది స్పెషల్ అని అస్సలు కొట్టిపడేయకండి. మన సౌత్ ఇండియా థాలీలో పప్పుని కంపల్సరీగా చేస్తూ ఉంటారు. సో రెగ్యులర్గా చేసే ఈ పప్పుని చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అండ్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇవాళ చూపించబోతున్నానండి. ముందుగా ఈ రెసిపీ ప్రిపేర్ చేసే ముందు ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ముందుగా నేనైతే హాఫ్ కేజీ కందిపప్పునైతే తీసుకున్నానండి. చక్కగా మంచినీళ్ళతో వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా పప్పు కూడా ఉడికిపోతుందండి. తర్వాత ఒక స్పూన్ కల్లుప్పు వేసుకున్నాను, హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని రెండు విజిల్స్ వచ్చేటట్లు చూస్తానండి మీడియం ఫ్లేమ్లో. అందరూ ఒకటేసారి ఆకుకూరలు కూడా వేసేసుకొని చేసేసుకోవచ్చు. నేనైతే ఇలాగ చేస్తాను. పప్పు కూడా మంచిగా ఉడుకుతుంది. దాంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను విజిల్లో నుంచి పొంగు బయటకు రాకుండా. తర్వాత gongura ఒక రెండు కట్టలు అయితే తీసుకున్నానండి. కొంచెం ఎక్కువగానే ఉండాలి, పులుపుగా ఉండాలి కదండి gongura pappu. అందులో gongura కూడా చాలా హెల్దీ. తర్వాత ఒక మూడు టమాటాలు ఇలా కట్ చేసుకున్నాను. చిల్లీస్ కూడా కొంచెం ఎక్కువే తీసుకోవాలండి, కారం తక్కువగా వేసుకుంటాము పప్పులో. ఒక ఉల్లిపాయలు అయితే హాఫ్ ఉల్లిపాయ మనం వేసుకుంటాము. హాఫ్ ఉల్లిపాయ తాలింపుకైతే పక్కన పెట్టుకోవాలి. ఇలా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని gongura కూడా దాంట్లోనే వేసేసుకోవాలండి. సో ఇలాగా వేసేసుకొని ఒక స్పూను కల్లుప్పు వేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్లు చూసుకొని వేసుకోండి. తర్వాత విజిల్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక మూడు విజిల్స్ అయితే రానివ్వండి, పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఆకుకూరలు, టమాటాలు కానీ అండ్ పప్పు సగం ఆల్రెడీ ఉడికింది కాబట్టి సరిపోతుంది. ఇలా సగం ఉల్లిపాయ అయితే పక్కన పెట్టుకున్నాను తాలింపు కోసం. చూసారు కదా, ఇలా మూడు విజిల్స్కి చక్కగా ఉడికిపోయింది. సో పప్పు అయితే మనకి కొంచెం పలసగానే ఉండాలండి, మరీ తిక్కుగా ఉండకూడదు. పప్పు ఆరిపోయిన తర్వాత మరీ గట్టిపడిపోతుంది. సో అందుకని వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇలా పప్పు గుత్తితో చక్కగా స్మాష్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా దింపిన తర్వాత ఒక హాఫ్ స్పూనే వేసుకుంటే సరిపోతుందండి, కారం ఎక్కువగా అవసరం లేదు. ఆల్రెడీ మనం చిల్లీస్ వేసుకున్నాం కదా, సో అందుకనే, ఎందుకంటే మరీ ఎర్రగా ఉంటుంది పప్పు, ఎప్పుడు ఎల్లో కలర్లో ఉంటేనే చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. సో ఇలాగా పప్పు గుత్తితో మెదుపుకుంటున్నాను. అలాగే పక్కన వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాం కదండి, అవి కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మనం పప్పు గుత్తితోనే చక్కగా అనుకుంటూ ఉండాలి. ఇట్లా పప్పు ఆరిపోయిన తర్వాత మళ్ళీ తిక్కుగా అయిపోతుంది. సో అందుకనే ఇట్లా పోసుకుంటున్నా నీళ్ళు. తర్వాత అయితే తాలింపుకి ప్రిపేర్ చేసుకుంటున్నా. ఉల్లిపాయలు అండ్ కరివేపాకు, జీలకర్ర, తాలింపు గింజలు, చితకొట్టిన వెల్లుల్లి. పప్పులోకి కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుందండి. ఒక నాలుగు గంటల వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఒక ఆరేడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. చితకొట్టిన వెల్లుల్లి కూడా చక్కగా ఫ్రై అవనివ్వాలండి. తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర ఇవన్నీ కూడా ఫ్రై అవ్వాలి. ఎల్లుల్లిపాయ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇందాక మనం ఉంచుకున్న హాఫ్ ఆనియన్ కూడా వేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకోవాలండి.
సో ఇలా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. తాలింపు కూడా టేస్ట్గా ఉంటుంది ఆ పప్పుకి. సో ఇంగువ ఇంగువ అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఈ గోంగూర పప్పుకి మంచి టేస్ట్ని ఇస్తుంది ఇంగువ. వేసుకొని తర్వాత కరివేపాకు వేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకుని పప్పును కలిపేసుకోవడమేనండి. చాలా ఈజీ కదా, అంతే హెల్దీ కూడా అండి. గోంగూరలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో చాలా హెల్దీ, అందుకనే ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా ఈ హెల్దీ అండ్ టేస్టీ పప్పు. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి తగిలిచ్చి ఈ గోంగూర పప్పు దాని కాంబినేషన్గా అప్పడం వేసుకొని తింటే ఉంటుందండి అద్భుతం. సో ట్రై చేస్తారు కదా ఈ హెల్దీ పప్పుని. So thank you guys, thanks for watching. Please like, share, subscribe and hit the bell icon to watch.